అదృష్టం. లక్ష్మీపురం అని ఒక అందమైన పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో శివయ్య, గౌరమ్మ అనే దంపతులు ఉన్నారు. వారికి గణపతి అని ఒక కొడుకు ఉన్నాడు. అతను చాలా బద్ధకస్తుడు. ఒకరోజు అతను ఇంట్లో పడుకుని ఉండగా, వరే గణపతి, బారెడు పొద్దెక్కింది, ఇంకా నిద్రపోతున్నావు. నీ ఈడు కుర్రాళ్ళు పొద్దునే లేచి పలుగుపార పట్టుకుని పొలంలోకి వెళ్ళి పనిచేసి నాలుగు రాళ్లు సంపాదిస్తున్నారు. నువ్వు మాత్రం తినడానికి నిద్రపోవడానికి తప్ప ఎందుకూ పనికిరావు. ఇంకా ఎన్ని రోజులిలా మామీద పడి బతుకుతావు చెప్పు. రేపో మాపో పెళ్లి జరుగుద్ది. అప్పుడు నిన్ను మేపింది కాక నీ పెళ్ళాన్ని కూడా మేమే మేపాలి అంటే మా వల్ల కాదు అని ఆవిడ తిడుతూ ఉంటే ఇంతలో అక్కడికి శివయ్య వస్తాడు.
ఏమిటి వీడి మొహానికి పెళ్లి కూడానా? బుద్ధి ఉన్న ఏ ఆడపిల్ల అయినా వీణ్ణి పెళ్లి చేసుకుంటుందా? వీడి జాతకంలో పెళ్లి అనే రాత లేదు. నేను పోతే కొరివి పెట్టడానికి నువ్వైనా ఉన్నావు. నువ్వు పోతే కొరివి పెట్టడానికి కూడా నీకు ఎవరూ లేర్రా.
అవేం మాటలండి, చెట్టంత ఎదిగిన పిల్లాణ్ణి పట్టుకొని.
మరి ఎలా మాట్లాడమంటావు? వీడు చేసిన పనికి ఇప్పుడే వీణ్ణి చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. కానీ ఏం చేయను, నేను అంత రాక్షసుణ్ణి కాదు. కన్న పాపానికి భరించక తప్పదు కదా. పొద్దు పొద్దున్నే మనుషులెవరూ నీలాగా అరవరు, రాక్షసులే అలా అరుస్తారు. అంటే ఏంట్రా, నేను రాక్షసునేనా నీ ఉద్దేశం? అది నా నోటితోనే చెప్పాలా? చెబితేనే కాని నీ మనసు కుదుటపడేలా లేదు. చూసావా చూసావా వాడు ఎలా మాట్లాడుతున్నాడో?
అసలేం జరిగిందో చెప్పండి. విషయం చెప్పకుండా మీరిద్దరూ అలా గొడవ పడితే నాకేమర్థమవుతుంది?
పెళ్లి చేస్తే దారికొస్తాడేమో అన్నావు కదా నువ్వు. అందుకోసం నా స్నేహితుణ్ణి కలిసి వాడి కూతుర్ని వీడికిచ్చి పెళ్లి చేద్దామని నేను చూస్తుంటే వీడు అక్కడికి వెళ్ళి వాళ్లతో అడ్డమైన కూతలు కూసి ఆ పెళ్లి చెడగొట్టాడు.
అదేమిటి, వాళ్ళు పెళ్లికి ఒప్పుకున్నారు, త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందామన్నారు అని చెప్పావు కదా, ఇప్పుడేమైంది?
వీడు వాళ్ల ఇంటికి వెళ్ళి అక్కడ ఈయన గారి గొప్పతనాలు చెప్పి వచ్చాడు. అవన్నీ విని ఇంత గొప్పవాడు మాకు అల్లుడుగా అక్కర్లేదు, మా స్థాయికి సరిపోయేవాణ్ణి చూసుకుంటామో అని చెప్పారు వాళ్ళు. నా స్నేహితుడు కాబట్టి నోటితో చెప్పి వదిలేశాడు. అదే వేరే ఎవరైనా ఉండి ఉంటే చెప్పుతో కొట్టేవాళ్ళు.
ఏం చెప్పావురా వాళ్ళింటికి వెళ్ళి? అసలు ముహూర్తాలు ఏమీ పెట్టుకోకుండా వాళ్ళింటికి వెళ్లాల్సిన అవసరం నీకేమొచ్చింది?
అమ్మా, అసలు జరిగింది వేరు, నాన్న నీకు చెప్తున్నది వేరు. ఆయనకి సౌకర్యంగా ఆయన చెప్తున్నాడు.
సరే, ఆయన చెప్పింది అబద్ధమనుకుందాం. నువ్వు నిజం చెప్పు, అసలు వాళ్ళ ఇంటికి నువ్వు ఎందుకు వెళ్ళావు?
నేను కావాలని వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వెళ్ళవలసి వచ్చింది. మా గురువుగారు పురుషోత్తం బాబా గారు వెళ్ళమన్నారు.
పురుషోత్తం బాబానా? మధ్యలో వాడెవడు?
వాడు వీడు అనకు, కళ్ళు పోతాయి. ఆయన మహాపండితుడు, భవిష్యత్తు చెప్పగల గొప్ప స్వామీజీ. ఆయన ఏదైనా చెప్పాడు అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అలాంటి వారు భూమి మీదకి రావడం, అది నాకు పరిచయం అవడం నేను ఏ జన్మలోనూ చేసుకున్న అదృష్టం. అందుకే ఆయన లాంటి మహానుభావుడు నాకు దొరికాడు. ఆయన నీకు దొరకలేదు, నువ్వే ఆయనకు అడ్డంగా దొరికిపోయావు. నేను కష్టపడి సంపాదించిన దాన్ని దొంగతనంగా తీసుకుని వెళ్ళి అమ్మి వాడికి డబ్బులు ఇస్తున్నావు. నిజంగా వాడు నీకు భవిష్యత్తు చెప్పేవాడే అయితే, అంత గొప్ప మహిమలు ఉంటే నీ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకుంటాడు? నాన్న, నువ్వు ఆయన్ని వాడు వీడు అనకు, కోపం వచ్చిందంటే శాపం పెడతాడు. నిన్ను కనడమే నాకు పెద్ద శాపం, ఇంతకు మించి ఇంకా శాపం ఏముంటుంది?
మీ గొడవ ఆపి ముందు విషయం చెప్పండి. అసలు ఈ భూతవైద్యుడు ఎక్కడ్నుంచొచ్చాడు మధ్యలోకి?
అమ్మా, అతను భూతవైద్యుడు కాదు, పురుషోత్తముడు ఆయన పేరు. గొప్ప మహిమలు గలవాడు. నువ్వు రోజు ఆ శివుడికి పూజలు చేస్తావు కదా, ఆ శివుడితో ఆయన నేరుగా మాట్లాడతాడు.
శివుడితో మాట్లాడతాడో శవాల మీద చిల్లరేరుకుంటాడో నాకు అనవసరం. అతను నీకేం చెప్పాడు అది చెప్పు.
నేను చేసుకోబోయే పిల్లకి కొన్ని లక్షణాలు ఉండాలి. అటువంటి లక్షణాలు ఉన్న పిల్లను చేసుకుంటే పెళ్లి జరిగిన కొద్ది రోజుల్లోనే నేను కోటీశ్వరుణ్ణి అవుతాను అని చెప్పాడు. అందుకని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లకి అటువంటి లక్షణాలు ఉన్నాయో లేవో చూశాను. మనం ఏమైనా గేదెను కొనడానికి వెళుతున్నామా? నెత్తి మీద సుడులు ఉండాలి, పొదుగు పెద్దగా ఉండాలి, కొమ్ములు గుండ్రంగా తిరిగి ఉండాలి, లాంటివి చూడ్డానికి. ఆడపిల్లరా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లతో అలా మాట్లాడుకోవచ్చా?
సరే మీరుండండి. నువ్వు చేసుకోబోయే పిల్లకు ఎటువంటి లక్షణాలుండాలి అన్నాడో మీ పురుషుల్లో ఉత్తముడు, ముందు అది చెప్పు.
ఆ పిల్ల కుడి చేతికి 6 వేళ్లు ఉండాలి. ఆమె ఎత్తు కనీసం 5 అడుగుల 9 అంగుళాలుండాలి. మరీ ముఖ్యంగా ఆమె ఫిబ్రవరి నెల 30వ తారీఖున పుట్టి ఉండాలి. అటువంటి అమ్మాయిని నేను చేసుకుంటే పెళ్లి జరిగిన 6 నెలల్లోనే నేను కోటీశ్వరుని అవుతానని చెప్పాడు మా పురుషోత్తం బాబా. అందుకే నేను ఆ ఇంటికి వెళ్ళాను. ఆ అమ్మాయికి స్వామి చెప్పిన లక్షణం ఒక్కటీ లేదు. కాబట్టి ఒక కోటీశ్వరుడికి భార్యవయ్యే అదృష్టం నీకు లేదు అని చెప్పి వచ్చాను. అందుకు వాళ్ళ నాన్న బాధపడ్డట్టున్నాడు. నా గురించి ఈయనకి లేనిపోని అబద్ధాలు చెప్పి నా మీదకు పంపాడు.
చెప్పు తీసుకుని కొడతాను నిన్ను, అప్పానికి మళ్ళీ బాబాను. బాగా చదువుకున్నావు, తెలివిగల్ల పిల్లాడివి. నీకీ జాతకాలు అదృష్టాలు ఈ పిచ్చెలా వచ్చిందిరా? కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉందా నీకు? ఒక్కసారి ఆలోచించు. నువ్వు చేసుకోబోయే పిల్ల గురించి మేము చెప్పాలి, లేదా నీకు నచ్చాలి. అంతేగాని వీడెవడో చెప్పడమేంటి? నువ్వు అది నమ్మి బంగారం లాంటి పిల్లను వద్దు అని చెప్పడమేంటి? పాపం ఆ పిల్ల ఎంత బాధపడి ఉంటుంది.
వేరే ఎవరైనా అయ్యుంటే అక్కడే కాళ్ళు చేతులు విరిచి మూటగట్టి పంపేవాడు. నాన్న, నువ్వు అమ్మ చాలా అమాయకంగా ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఇలా కష్టపడతారు? కొన్ని రోజులు ఆగండి, మిమ్మల్ని పెద్ద బంగ్లాలో ఉంచి పెద్ద కారులో తిప్పుతాను. మా బాబాగారు చెప్పారంటే అది ఖచ్చితంగా నిజమవుతుంది.
ఎలారా? నాకు తెలియక అడుగుతున్నాను. ఎలా నువ్వు 6 నెలల్లో కోటీశ్వరుడవుతావు? తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు లేవు. పోని మీ నాన్నగారు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడా అనుకుంటే అదీ లేదు.
నీ కోరికలు తీర్చడానికి, ఈ వెధవని పోషించడానికి నా జీవితం అంకితమైపోయింది. ఇంకా వ్యాపారాలు ఎలా చేస్తాం?
అబ్బా, మీరుండండి, నేను వాడితో మాట్లాడుతున్నాను. పోని నువ్వైనా గొప్ప ఉద్యోగం చేస్తున్నావా అంటే అదీ లేదు. ఇవేమీ లేకున్నా ఎలారా కోటీశ్వరుడవుతావు? అలా అవ్వాలి అన్న ఆశ మంచిదే, కాని దాన్ని సాకారం చేసుకోవాలి అంటే నువ్వు కష్టపడాలి. అంతేకాని ఈ బాబాలను చిలక జ్యోతిష్యులను నమ్ముకుని కూర్చుంటే ఎలా చెప్పు
అమ్మా, అద్భుతాలు అందరి జీవితంలో జరగవు, నాలాంటి గొప్పవాళ్ల జీవితాల్లోనే జరుగుతాయి. నన్ను కన్నందుకు మీరు కూడా గొప్పవాళ్లే, కానీ ఆ అమ్మాయికే అంత అదృష్టం లేదు పాపం. ఏం చేస్తాం, ఆ అమ్మాయి తలరాత మంచిది కాదు. నాలాంటి గొప్పవాడితో జీవితం పంచుకునే అదృష్టం లేదు
అని ఆ అమ్మాయి మీద జాలిపడతాడు.
ఒరేయ్, నువ్వు మూర్ఖుడివో అమాయకుడివో నాకు అర్థం కావడం లేదు. నువ్వు తన మీద జాలి పడతావేంట్రా? మేము నిన్ను చూసి జాలి పడాలి, నిన్ను చూసుకొని నువ్వు జాలి పడాలి అంత మంచి సంబంధం వదులుకున్నందుకు. నాన్న, నువ్వు ప్రస్తుతాన్ని చూసి భయపడుతున్నావు, నేను భవిష్యత్తును ఊహించుకొని గర్వపడుతున్నాను. నీకు లేదా నీ కొడుకు కోటీశ్వరుడు అవ్వాలని? నువ్వు కూడా ఒక్కసారి ఆలోచించుడు. కోటీశ్వరుడు శివయ్య అని ఊళ్ళో జనాలు అనుకుంటూ ఉంటే, ఖద్దరు బట్టలు కట్టుకొని నువ్వు అలా వెళుతూ ఉంటే, అందరూ నిన్ను గొప్పగా చూస్తూ ఉంటే.
చాలు చాలు నీ పగటి కలలు. నువ్వు చెడిపోయింది కాక ఆయన్ని కూడా చెడగొడుతున్నావు
నాయనా పుత్రరత్నం, నీ దయ వల్ల నాకు ఉన్న గోచి ఊడిపోకుండా ఉంటే చాలు. ఖద్దరు బట్టలు అక్కర్లేదు. చిచి, మీకు చెప్పినా అర్థం కాదు. కనీసం కలలు అయినా కాస్త ఉన్నతంగా కనండి, అందులో కూడా పేదరికమేనా
అని గణపతి అంటూ ఉండగా ఇంతలో అక్కడికి శివయ్య స్నేహితుడు రాఘవయ్య, అతని కూతురు వందన వచ్చారు. వాళ్ళని చూసి శివయ్య ఇలా అన్నాడు.
అయ్యో, నువ్వేమిట్రా ఇలా వచ్చావు? వీడు ఏదైనా వెధవేషాలు వేశాడా మీ ఇంటికి వచ్చి?
క్షమించండి అన్నయ్య, వాడేదో తెలియక పొరపాటుగా అలా ప్రవర్తించాడు.
తెలియక కాదు, పొరపాటుగానూ కాదు. అసలు అతను అలా ప్రవర్తించడానికి కారణం వీడు
అని బయటకు వెళ్ళి ఒకణ్ణి చొక్కా పట్టుకుని లాక్కుని వచ్చాడు. అతన్ని చూసి గణపతి కంగారు పడుతూ,
అయ్యో, ఇతను మా పురుషోత్తం బాబా. ఆయన్ని ఏంటి ఇలా చేతులు కట్టేసి లాక్కొచ్చారేమిటి?
వీడు ఒక దొంగ బాబా. పురుషోత్తం కాదు, సన్యాసిరావు వీడి అసలు పేరు. కొంతకాలం క్రితం నా వెంట పడ్డాడు. మా నాన్నగారు వీణ్ణి చితకబాది ఊరు నుండి తరిమేశారు. అప్పట్నుండి ఇలా మారువేషంలో మళ్లీ ఊళ్ళోకి వచ్చి నీలాంటి అమాయకుల్ని మోసం చేస్తూ నోటికొచ్చిన అబద్ధాలు చెప్తూ బతుకుతున్నాడు. కావాలని నా మీద కోపంతో నా పెళ్లి చెడగొట్టడానికి నీకు కూడా అబద్ధాలు చెప్పాడు.
అంటే నేను కోటీశ్వరుణ్ణి అవ్వడం
అబద్ధం.
నాది చాలా గొప్ప జాతకం.
అబద్ధం అనగానే కోపంతో గణపతి ఆ దొంగస్వామిని చితకబాదాడు.
నువ్వు ఆగు బాబు, వాడికి చేయాల్సిన మర్యాదలు మేము చేస్తాము గాని ఒక విషయంలో మాత్రం నువ్వు అదృష్టవంతుడివి. నేను వద్దన్నా నా కూతురు నిన్నే చేసుకుంటాను అని పట్టుబట్టింది. అందుకు.
అయినా మీరు ఈ తరం వాళ్ళు ఇంకా ఇలాంటివి నమ్మడమేంట్రా? ఫిబ్రవరి 30 అన్నప్పుడు నీకర్థం కాలేదా వాడు పెద్ద వెధవా అని?
అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. ఇంకెప్పుడు ఇలాంటి వెధవలను నమ్మను. బుద్ధిగా ఉంటాను. నాకు బుద్ధొచ్చింది.
ఆ రోజు నుండి గణపతి అదృష్టాన్ని కాకుండా తన కష్టాన్ని నమ్ముకోవడం మొదలుపెట్టాడు. ఖచ్చితంగా తాను అనుకున్నది సాధిస్తాడు అని మనమందరం ఆశిద్దాం.